విజయానికి ప్రతీకగా ఈ దీపం వెలిగిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరినీ కోరుచున్నాము.
సాయంకాలం 3 గంటలు ప్రభుత్వ ఉపాధ్యాయులు లేనటువంటి సందర్భంలో మీరేదైతే గ్రామం నుంచి 70 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఈ గ్రామం నుంచి ప్రైవేట్ స్కూల్లో పంపిస్తా ఉన్నారో అందులో 10% 20% ఖర్చు పెడితే నిరుద్యోగ యువకులకు ఎక్కడ చెప్తా ఉన్నారో వాళ్ళకు 10,000 10,000 ఇస్తారు. జీవనాధారం కోసం వాళ్ళు పాపం పోతూ ఉంటారు. అంటే బాగా చదువుకున్నటువంటి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చెప్తా ఉన్నారు. ఎవరైతే పరీక్షలు పాస్ అయ్యి ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు, బాగా చెప్పగలిగిన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్లో. అంటే బాగా చెప్పగలిగిన పిల్లలకేమో మనం పిల్లలు పంపట్లేదు. అంతంత మాత్రం చెప్పేటువంటి పిల్లలకేమో డబ్బులు ఇచ్చి పంపిస్తా ఉన్నాం. అంటే వ్యత్యాసం అనేది కొంత లోతుగా ఆలోచన చేస్తే ఎన్నో ఖర్చు పెడతా ఉంటాం. లక్షల రూపాయలు, కోటి రూపాయలు ప్రతి గ్రామం నుంచి వివిధ వివిధ రకాల ఖర్చులు దాని గురించి చెప్పడం బాగుండదు కూడా, ఎందుకంటే స్వామీజీ ఉన్నారు కాబట్టి ఇక్కడ. అందుకని ఆలోచన మారాలి. ఈనాడు మొదటగా 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. సమాజంలో హ్యుమానిటీ, మానవీయ కోణం, మానవత్వం ఉన్నప్పుడు, అట్లాగే మొరాలిటీ ఉన్న సందర్భంలో ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేసినప్పుడే అది సక్సెస్. అది శ్రీనివాసరావు గారి సక్సెస్, దాన్ని సక్సెస్ అంటే. ఇది లేకుండా ఎంత ఎదిగినా అది గ్రోత్ మాత్రమే, సక్సెస్ కాదు అనేది నాకు తెలిసి ఏమంటారు మిడిమిడి జ్ఞానంతో అన్నట్టుగా సక్సెస్. అందుకనే శ్రీనివాసరావు గారి యొక్క జీవితం సక్సెస్. రెండవది సక్సెస్ ఏంటంటే మనిషి జన్మ, మానవ జన్మనే అత్యంత ఉత్కృష్టమైన జన్మ సకల చరాచర జీవకోటిలో. మానవుడుగా జన్మించడమే గొప్ప అదృష్టం ఈ సృష్టిలో. అయితే మరో జన్మ ఉందో లేదో నాకు తెలియదు. ఒకవేళ ఉన్నా లేకపోయినా ఉన్న జీవితం సార్థకం చేసుకోలేకపోతే మరో జన్మ వల్ల ఉపయోగం ఏంది అంటే, ఈ జన్మ సార్థకత కావాలంటే.